Good morning, good morning ladies. ఇప్పుడు మనం kibho వెబ్సైటు పూర్తిగా ఆపేస్తున్నాను. ఆపేసి దాంట్లో వర్క్ చేసుకోవాలి నేను. అంటే ఏ అకౌంట్కి ఎన్ని కాయిన్స్ వెయ్యాలి, నేను చెప్పినట్టుగా ఒక సాలబుల్ కాయిన్స్ యాభై కాయిన్స్, బండి కారు విన్నర్స్ ఇలాగున్నోళ్ళకి వాళ్ళకి కాయిన్స్, ఇలాగ అన్నీ ఉన్నాయి కదా. అలాగే ఒక మెర్జ్ కూపన్ అగెనిస్ట్లోను ఓ ముప్పై కాయిన్స్, ఇలాగా అన్నింటికి ఇప్పుడు కాయిన్స్ వేయడానికి వెబ్సైట్ ఆపేస్తున్నాను. బహుశా ఆగిపోయి ఉంటుంది ఈ సరికే. ఆపేసి వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవడానికి ఇవన్నీ కాయిన్స్ వేయడానికి మళ్ళీ మీకు మెర్జ్ కూపన్స్ ఉండవు కాబట్టి మీకు ట్రస్ట్ వ్యాలెట్ మెర్జ్ అనే ఒక ఆప్షన్ని మీకు ఇస్తున్నాను. అంటే ఇంతకుముందు మెర్జ్ మీరు ఎలా చేసుకున్నారో మీ అకౌంట్లోకి వచ్చేసివో అది మన వెబ్సైట్లో మీ సేవింగ్ అకౌంట్ కానీ వగేరా అకౌంట్లు ఉండేవి కాబట్టి ఆ అకౌంట్లోకి మీకు కనెక్ట్ అవుతాయి. మరి ఇప్పుడు ఆ అకౌంట్లో మీరు పంపించుకుంటే ఇంకా ఉండదు దాంట్లో. అందుకని ఈ వ్యాలెట్ మెర్జ్ అనే ఆప్షన్లో మీకు తీసుకొచ్చి అవే కూపన్స్ని నేను మళ్ళీ ఇస్తాను, అదే కూపన్స్ని మళ్ళీ మీకు ఇస్తాను. అంటే ఆ కూపన్ కాదు, అదొక సిస్టంలో నేను ఇస్తాను, అది సపరేట్గా ఇవ్వాలా. అలా చేసుకున్నప్పుడు మీరు ఎన్ని అకౌంట్లు అయినా సరే ఎన్ని అకౌంట్లు అయినా సరే ఎన్ని అకౌంట్లు అయినా సరే మీరు కలిపేసుకోవచ్చు అనమాట. ఆ కాయిన్స్ అన్నీ మీ దాంట్లోకి వచ్చేస్తాయి. దీని గురించి ఇంకా మీకు పూర్తి వివరాలు మీకు తర్వాత రిలీజ్ చేస్తాను, మీకు చెప్తాను. అలాగే ఇందులో నుంచి మీరు ఎలా ఇలా పంపించేసుకున్నటువంటి కాయిన్స్ని మీరు ఎలా ఏదైనా ఎక్స్చేంజ్లో కానీ లేకపోతే ఎక్స్చేంజ్లో పంపించినంటే మీకు తెలుసు మనం ఏ ఎక్స్చేంజ్కి ఇచ్చుకుంటామో ఆ ఎక్స్చేంజ్లో పంపించుకుంటాం. కానీ అలా కాకుండా ట్రస్ట్ వ్యాలెట్ ద్వారా యూటిలిటీ చేసుకోవడం కూడా ఇస్తున్నాను. ఎందుకంటే ఎక్స్చేంజ్లో కొనుక్కున్న జాగ్రత్త వినండి, ఎక్స్చేంజ్లో coin కొనుక్కున్న అది ఒక వ్యాలెట్లో తెచ్చుకోవాలి, ట్రస్ట్ వ్యాలెట్ కావచ్చు ఏదైనా కావచ్చు. ఆ వ్యాలెట్ నుంచి యూటిలిటీకి ఇవ్వాలి, ఎక్స్చేంజ్ టు యూటిలిటీ ఉండదు. మీరు వ్యాలెట్లో తీసుకున్న తర్వాత దాన్ని యూటిలిటీలో మార్చడమే ఉంటుంది. కాబట్టి ఈ వ్యాలెట్లోంచి ఎలా యూటిలిటీకి తీసుకెళ్ళాలి అనే ఆప్షన్ కూడా మళ్ళీ చేస్తున్నాను. కాబట్టి అది ఇచ్చిన వెంటనే నేను యూటిలిటీ తీసుకోవడం స్టార్ట్ చేస్తాను. ఒక విప్లవంలా మనం చేయాలనే ఒక కసితో చేస్తున్నాను ఇది అంటాను. ఇన్కమ్ విషయంలో మీరు ఖచ్చితంగా మీరు చాలా ఇన్నాళ్ళు పడిన శ్రమ నుంచి రియలైజ్ అవుతారు.
మళ్ళీ యథావిధిగా తండోపతండాలుగా వచ్చి పని చేసుకుంటారు ఖచ్చితంగాను. అప్పుడు మనం ఎలాగైతే నేను చేశానో ఇప్పుడు కూడా అలాగే అది అర్థమయ్యేసరికి అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్కరు మళ్ళీ వచ్చేసి ఆ యూటిలిటీని వాడుకుంటారు. అంటే మీ దగ్గర ఉన్న కాయిన్స్ని డబ్బుగా మార్చుకోవడం కంటే మరొక పెద్ద ఉత్సవం లేదు కదా. మీరు అమ్మను అనుకొని ఉంచేసుకోవచ్చు, అమ్ముతాను ఉన్న వాళ్ళు యూటిలిటీలో పెట్టేసుకోవచ్చు. కాబట్టి అది నేను సంపూర్ణంగా ఇస్తున్నాను. ఇప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలో ఏం చేసుకోవాలో అనేది నేను లోపల వర్క్ చేస్తాను కాబట్టి అది అయిపోయిన వెంటనే నేను చెప్తాను. సో ఇప్పుడు మీరు అకౌంట్ అది మన kibho వెబ్సైట్ ఓపెన్ అవ్వలేదని కంగారు పడకండి. మళ్ళీ ఎన్ని రోజుల్లో ఓపెన్ అవుతుందని నేను మరొక మరొకసారి మీకు చెప్తాను. ఇప్పుడు అదంతా నేను నాతో మాట్లాడుకొని నేను మళ్ళీ మీకు చెప్తాను. Thank you, thank you. ఇంకా అనేక విషయాలు మళ్ళీ మీకు చెప్తాను. Thank you.